రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలను శుక్రవారం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. Ramagundam corporation area Congress party అధ్యక్షులు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద శ్రీధర్ బాబు బర్త్డే కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో కూడా మెయిన్ చౌరస్తా వద్ద దుద్దిల్ల జన్మదిన కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి, పేద ప్రజల సంక్షేమం కోసం ఇతోధికంగా కృషి చేస్తున్న మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కు అండగా నిలుస్తుండడం ఆనందదాయకమని పేర్కొన్నారు. రాష్ట్రంలో పెట్టుబడుల కోసం తప్పిస్తూ రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడిని సృష్టిస్తున్న నాయకుడు శ్రీధర్ బాబు అని చెప్పారు.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, నాయకురాళ్ళు, SSL, BCCL, minority cell, పలు విధాల వివిధ విభాగాలకు చెందిన నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నా తరఫున ప్రత్యేకంగా నేను చేస్తున్న వాటిని ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కృతజ్ఞతలు. మరి దాదాపుగా 800 కోట్ల రూపాయలతో మరి ఈరోజు ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలు తీసుకెళ్తూ ప్రజల పాలనే నా ధ్యేయం అని చెప్పి ముందుకెళ్తున్న రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మరి ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషకర విషయం. మరి IT శాఖ మాత్యులుగా మరి ఆజాత శత్రువుగా మరి సీఎం రేవంత్ రెడ్డి గారే నేను కేవలం ముఖ్యమంత్రినే, మొత్తం అయ్యగారే చూసుకున్నా అని చెప్పి ఒక పెద్ద డయాస్ మీద చెప్పినాడు. మరి పలు సూచనలు ఇచ్చుకుంటూ సీఎం గారికి మరి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమాలకు ఏ విధంగా నడుచుకోవాలన్న విధ సూచనలు ఇస్తూ మరి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతున్న శ్రీధర్ బాబు జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషకరం. మరి ఆ దేవుడు ఆయనకు ఆయురారోగ్యాలు ఇంకా ఉన్నత పదవులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ముఖ్యంగా ఐఎంఏ డాక్టర్ సోదరులకు, మరి ఏదైతే వ్యాపార సోదరులకు, మున్సిపల్ కార్మికులకు, హమాలీ సంఘం వాళ్లకు, మరి అందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
మరి మరొక్కసారి శ్రీధర్ బాబుకు జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాం.
ఆశాజ్యోతి, తెలంగాణ రాష్ట్ర IT శాఖ, పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మాత్యులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీధర్ బాబు గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు స్థానిక చౌరస్తాలో మరి కేక్ కట్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి పార్టీ శ్రేణులు, అనుబంధ సంఘ నాయకులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. పెద్దలు, గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు మరి రాష్ట్ర క్యాబినెట్లో అధిష్టానానికి అనుగుణంగా ఉంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆశీర్వాదంతో మరి రాష్ట్రంలో అనేక సేవలు చేస్తూ రాష్ట్రంలో నిరుద్యోగ యువకులకు విద్యా ఉపాధి అవకాశాలు కల్పిస్తూ మరి రాష్ట్రంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పెద్దలు శ్రీధర్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరు ఆయురారోగ్యాలతో ఉంటూ మరి ఈ యొక్క ప్రాంతానికి, మన బద్దీర్ ప్రాంతానికే కాకుండా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా వారి సేవలు మరింత ఉండాలని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వేర్వేరుగా జరిగిన ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాలువ లింగస్వామి, మహంకాళ స్వామి, మాదరబోయిన రవికుమార్, దీటి బాలరాజు, కొలిపాక సుజాత, మల్లయ్య, పెద్దలి ప్రకాష్, బొమ్మక రాజేష్, గట్ల రమేష్, ముస్తఫా, నాయని వదలు, కొప్పుల శంకర్, ఎండి యాకూబ్, ధూళికట్ట సతీష్, దాసరి సాంబమూర్తి, శ్రీనివాసరెడ్డి, సింహాచలం, గడ్డం శేఖర్, ఫజల్, దొంత శ్రీనివాస్, బాలరాజ్ కుమార్, కొమ్ము వేణు, దాసరి విజయ్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.